మేడం, ఇప్పుడు ఈ కాలం జస్ట్ చూస్తూ ఉంటే చిన్నపిల్లలు మొబైల్కి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు. అంటే ఇంతకుముందు ఏముండేదంటే పేరెంట్స్ పిల్లల్ని బయటకు తిప్పి భోజనం తినిపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే వానికి ఫోన్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఫోన్ ఇచ్చి "అరే చూడరా ఇది" అని చెప్పి చూపిస్తూ భోజనం చేస్తున్నారు. అంటే పిల్లలు అలానే ఉన్నారు. ఈ ఈ ఈ ఈ పిల్లలు ఈ ఫోన్ చూడడం వల్ల ఏమైనా ఫ్యూచర్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయా వాళ్ళ మైండ్ పైన?
ఖచ్చితంగా. సో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హా!
అంటే ఇంకోటి కూడా ఉంది మేడం, వాడు ఆ మొబైల్ చూస్తే కానీ వాడు తినడు, అదొకటి.
తినడు. <chuckles> హ్మ్.
సెకండ్ వచ్చేసి లేదు ఆ మొబైల్ పక్కన పెట్టేసి అనుకోండి, వాడు అల్లరి చేస్తూ ఉంటాడు. ఆ మొబైల్ ఇచ్చిన వరకు వాడు చూసుకుంటూ ఉంటాడు, ఇలాగా చాలా హ్యాపీగా ఉంటున్నాడు.
హ్మ్. నేను కొన్ని సింపుల్ టెక్నిక్స్ చెప్తామా? మామూలుగా హౌస్ వైఫ్.
ఫస్ట్ వాళ్ళ హెల్త్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు?
నేను చెప్తాను. యాక్చువల్లీ ఇదేంటంటే ఒకవేళ మొబైల్ ఎక్కువసేపు చూసారనుకోండి, ఫోకస్ తగ్గిపోతుంది. ఆబ్వియస్లీ అదేమంటే ఇండైరెక్ట్‌గా ప్లెజర్ ఇస్తూ ఉంటుందన్నమాట. యాక్టివ్ ఇన్వాల్వ్‌మెంట్ ఏముండదు. ప్యాసివ్‌గా ఏదో నడుస్తుంది. మన ఐస్ అనేది చూస్తున్నాయి అంతే, అంతవరకే ఉంటది.
ఓకే.
సో, ఏదో ఒక హ్యాపీనెస్ వస్తుంటది. అది చూస్తుంటే దానికి ఏం నువ్వు ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. సో, మనిషి అనేవాడు ఇప్పుడు ఎవల్యూషన్ చూసుకుంటే ఎఫర్ట్ ఏది లేదో అదే చూస్ చేసుకుంటాడు. అంటే నీవు ఎఫర్ట్ అంటే ఏం లేదు మా. నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పని చేయాలనుకోండి, మీరు దానికోసం చదవాలి, రాయాలి, నేర్చుకోవాలి, ఇవన్నీ హార్డ్ వర్క్ అనేది చేయాలి.
ఓకే.
సో, మొబైల్ ఏముంది, హార్డ్ వర్క్ లేదు, ఏం లేదు, ఊరికే చూస్తూ ఉంటే టైం అలా గడిచిపోతూ ఉంటుంది. సో, అదేం చేస్తున్నాడంటే తనకి అలవాటు పడతారు, హ్యాపీనెస్ ఇస్తుంది అనేది. సో, రెండోది ఏంటి అంటే నేనేం చెప్తానంటే బిహేవియర్ ఇష్యూస్ వస్తున్నాయి, బిహేవియర్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో, ఆ హ్యాపీనెస్ తనకి దక్కలేదనుకోండి, ఏదైనా సంతోషం ఇచ్చేదానికే మనిషి ప్రిఫర్ చేస్తాడు. దక్కలేదు అనుకోండి, ఏం చేస్తాడు?
అంటే మైండ్ పైన ప్రెజర్ పడే అవకాశాలు ఉన్నాయా?
1000%.
అంటే ఎటువంటి మేడం, ఎటువంటి ప్రెజర్?
సో, కొంతమంది చిల్డ్రన్లో వర్చువల్ ఆటిజం అనేది చూస్తున్నాము. అంటే చిన్న పిల్లల్లో చిన్నప్పటి నుంచే మొబైల్ ఇవ్వడం వల్ల వాళ్ళకి సరిగ్గా మాటలు అనేది రావట్లేదు మా, లాంగ్వేజ్ డిలే అవుతుంది.
ఓకే.
సో, డీటాక్స్ అనేది ఒకటి ఉంటుంది. మొబైల్ ఏదైతే ఉందో దానికి డీటాక్స్ అనేది చేయాలి. సో, రివార్డ్ అనేది టోకెన్ ఎకానమీ అని ఇలాంటి చాలా మెథడ్స్ ఉంటాయి.
అంటే దాన్ని మనం ట్రీట్మెంట్ చేయొచ్చు మేడం.
మీరే ఒకవేళ ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంది. సో, రివార్డ్ సిస్టమ్, ఒక రివార్డ్స్ ఇవ్వచ్చు. సో, నువ్వు ఒక గంట మొబైల్ చూడలేదనుకో, నేను నీకు ఇది ఇస్తాను అంటే తనకు ఏదో ఒకటి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. 1 అవర్ నువ్వు ఆపేసావనుకో, ఆ టైంలో తనకి ఏదో ఒక రివార్డ్ అనేది ఇవ్వాలి.
ఓకే.
Either in the form of gift కానీ, ప్రతిరోజు గిఫ్ట్ ఇవ్వలేము అంటే స్టార్స్ ఇవ్వచ్చు. అంటే 1 స్టార్, 2 స్టార్స్, 3 స్టార్స్. నీకు ఈరోజు ఎన్ని స్టార్స్ వచ్చాయి, 5 వచ్చాయా, 10 వచ్చాయా, ఇవన్నీ ఎలా అంటే ఏదో చెప్తుంది మేడం అని కాదు, మీరు ఒక్కసారి వర్కప్ చేయండి, ఎట్లా పనిచేస్తాయంటే అలా పనిచేస్తాయి.
దాని ద్వారా మన మొబైల్ అడిక్షన్ తగ్గించచ్చు అంటారు.
ఖచ్చితంగా 1000% తగ్గించవచ్చు. సో డీటాక్స్ అనేది ఒకటి పెట్టాలన్నమాట మనం పిల్లలకి. సో ఈరోజు నువ్వు వస్తావు స్కూల్ నుంచి 5 o'clock వస్తాడు అబ్బాయి, నువ్వు నీ అంతకు నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవడము, నీ పనులన్నీ నువ్వు చేసుకున్నావు అనుకో, నేను 10 minutes నీకు రివార్డ్, అంటే 10 minutes మొబైల్ చూడాలి, అది అయిపోతుంది.
ఓకే.
సో నీ అంతకు నువ్వే ఫుడ్ తిన్నావు, సో నీకు మళ్ళీ హాఫ్ అన్ అవర్ నీ ఫేవరెట్ కార్టూన్ చూడడానికి ఇస్తాము. సో
మళ్ళీ కార్టూన్ అంటే మళ్ళీ అదే టీవీ అయిపోతుంది కదా మేడం. దానివల్ల మళ్ళీ అది మళ్ళీ అదొక అడిక్షన్ అయిపోతుంది కదా!
అంటే మనము చిన్న చిన్నగా తగ్గించుకుంటూ వస్తున్నాం. మీరు అన్నారు కదా తను ఏదైనా పర్లేదు, ఏ కార్టూన్ అని అనట్లేదు, ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే తను ఏదో ఒకటి చూడొచ్చు, తనకి ఇష్టమైంది నచ్చింది మనం ఇస్తాము.
అంటే కార్టూన్ అంటే మీరు కార్టూన్‌లో మొబైల్ అంటున్నారా? లేదా ఓకే.
ఎప్పుడు అంటే తను ఏదైనా పని చేసినప్పుడు, లేదు నువ్వు ఒక 1 hour homework రాసుకో, తర్వాత నీకు హాఫ్ అన్ అవర్ మొబైల్ ఇస్తాను, ఇలా మెల్లిమెల్లిగా చేయాలి అని నేను ఒకటి చెప్తున్నాను. రెండోది ఏంటంటే మదర్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే కిచెన్లో ఏదో ఒక వర్క్ చేసుకొని ఉంటారు. సో వాళ్ళకి కొన్ని పనులు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళంతా క్లీన్ చేసి పెట్టేసి ఉంటారు, చిన్న మెథడ్ మా అంతే. క్లీన్ చేసి పెట్టేసిన తర్వాత అవన్నీ అరేంజ్ చేసి పెట్టమని పిల్లలతోనే చేపించండి. ఏముంటుంది, వాళ్ళు నేర్చుకోవాలి కదా. సో వాళ్ళతో చేపించండి, మీరు చేస్తూ వాళ్ళతో ఇన్వాల్వ్ చేయండి. సో నా పని చేసుకొని ఇవ్వడు మేడం అని మొబైల్ ఇచ్చేస్తే ఎట్లా? సరే ఈరోజు రాంగ్ చేస్తాడు, నాకు ఇంకో పని పడుతుంది, వాడు సరిగ్గా చేయలేదనుకోండి, నాకు మళ్ళీ డబల్ పని అవుతుంది, కింద పడేస్తాడు, సరిగ్గా చేయడు అంటే. కానీ వాడిని మొబైల్ని అడిక్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? నీకు ఈరోజు పని పడుతుంది, కానీ రేపు వాడు నేర్చుకుంటాడు, ఇంకోసారి కరెక్ట్ చేస్తాడు. అలా ఒకేసారి నేర్చుకోలేరు కదా, చిన్న చిన్నగా నేర్పించండి.
Okay madam.
మీరు దోశ వేస్తుంటారు, ఆనియన్స్ కట్ చేయమని చెప్పండి చిన్నగా, లేదా పీల్ చేయమనండి, ఇంకా చిన్నపిల్లలు ఉంటే దానిపైనది తీసేయమనండి, గ్లాసెస్ అరేంజ్ చేసి పెట్టమని చెప్పండి. చిన్న పనులే. గ్రాసరీ తెస్తారు, అరే దాంట్లో కవర్స్లో వేసి పెట్టేసేయి, ఫ్రిడ్జ్లో కంటైనర్స్ ఉంటాయి, దాంట్లో పెట్టేసే వాళ్ళు అరేంజ్ చేస్తారు కూర్చొని.
ఈ విధంగా మనం దూరం చేయొచ్చు అంటున్నారు మొబైల్‌ని.
ఖచ్చితంగా చేయొచ్చు. సో ఇన్వాల్వ్ చేయట్లేదు వర్క్స్లో, అందువల్ల వీళ్ళేంటి ఇంకా నువ్వు వాడికి పని ఏదో ఒకటి చూపించు, అప్పుడు వాడు మొబైల్ దగ్గరికి వెళ్ళడు.
ఓకే.
లేదు నేను ఖాళీగా పెడతాను ఇంటికి వచ్చిన తర్వాత అంటే ఇంకా ఖాళీగా ఏం చేస్తారు, మొబైలే చూసుకుంటూ ఉంటారు.
ఓకే.
సో మనం ఏదో ఒక యాక్టివిటీ అనేది చేపించాలి, ఖచ్చితంగా కావాలి. యాక్టివిటీ లేకపోతే ఇబ్బంది అవుతుంది.